కార్తీక పురాణము 5వ అధ్యాయము వనభోజన మహిమ. ఓ జనక మహారాజా, కార్తీక మాసములో స్త్రీ పురుష భేదము లేకుండా స్నానదాన పూజానంతరము శివాలయమునందు గాని విష్ణాలయమునందు గాని శ్రీ భగవద్గీత పారాయణము వలన అన్ని పాపములు పటాపంచులైపోతాయి. ఈ కార్తీక మాసములో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారికి వైకుంఠ ప్రాప్తి కలుగును. భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోకం ప్రాప్తించును. కార్తీక మాసములో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు క్రింద సాలగ్రామును పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడను భోజనము చేయవలెను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు క్రింద భోజనం పెట్టి వారిని దక్షిణ తాంబూలములతో సత్కరించి నమస్కరించవలెను. ఈ విధంగా ఉసిరి చెట్టు క్రింద పురాణ కాలక్షేపం చేయవలెను. ఈ విధంగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మము పోయి నిజరూపము కలిగినది అని వశిష్ఠుల వారు చెప్పగా, అది వినిన జనక మహారాజు, మునివర్య, ఆ బ్రాహ్మణ యువకునకు నీచ జన్మ ఎందుకు కలిగినది, దానికి గల కారణము ఏమిటి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు చిరునవ్వుతో ఈ విధంగా చెప్పసాగారు. కిరాత మూషికము మోక్షము పొందుట. జనకరాజా, పూర్వము కావేరీ తీరమున ఒక చిన్న గ్రామములో దేవశర్మ అను బ్రాహ్మణుడు కలడు. అతనికి ఒక కుమారుడు. అతని పేరు శివశర్మ. చిన్నతనము నుండి భయభక్తులు లేక అతి గారాబముగా పెరుగుట వలన నీచులతో సహవాసము చేసి దురాచారముతో తండ్రికి వ్యతిరేకి అయినాడు. ఒకనాడి అతనికి తండ్రి కుమారులను పిలిచి, నాయన, నీవు చేసినవన్నీ కూడా పాపపు పనులే. నీ గురించి ప్రజలు అనేక విధాలుగా చెప్పుకుంటున్నారు. నన్ను నిలదీసి అడుగుతున్నారు. నీవు చేసే పనులను సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోతున్నాను. కావున నీవు ఈ కార్తీక మాసమంతయు నదిలో స్నానము చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయమున దేవాలయములో దీపారాధన చేసినచో నీవు చేసిన పాపములు తొలగుటియే కాక నీకు మోక్షప్రాప్తి కూడా కలుగుతుంది అని వివరంగా చెప్పాడు. అంతటా కుమారుడు, ఏమిటి కార్తీక స్నానమా, శివాలయంలో దీపారాధన, విష్ణువును పూజించాలా, అదొక వ్రతమా, అవన్నీ నాకు గిట్టవు అని అవహేళనగా సమాధానం చెప్పాడు. కుమారుడు సమాధానము విని విసిగిపోయిన తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలమును అంత చులకనగా చూస్తున్నావు నీవు. కావున నీవు ఎలుక రూపం ధరించి అడవిలో రావి చెట్టు తొర్రియందు బ్రతికెదవుగాక అని కుమారుణ్ణి శపించాడు. ఆ శాపముతో శివశర్మకు జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదములపై పడి, తండ్రి క్షమించు, అజ్ఞానాంధకారములో పడి దైవమును దైవ కార్యమును ఎంతో చులకన చేసి మాట్లాడాను. నా తప్పు తెలుసుకున్నాను. నాకు శాప విమోచన ఎప్పుడు కలుగునో దానికి తగు తరుణోపాయము నాకు వివరింపుము అని ప్రాధేయపడ్డాడు. అంతట తండ్రి, కుమారా, నా శాపమును అనుభవిస్తూ ఎలుకవై ఉండగా నీవు ఎప్పుడు కార్తీక మహత్యము వినెదవో అప్పుడు నీకు శాప విముక్తి కలిగి ముక్తిని పొందెదవు అని కుమారుణ్ణి ఊరడించాడు. వెంటనే శివశర్మ ఎలుక రూపము పొంది అడవికి పోయి ఒక చెట్టు తొర్రలో జీవించుచుండెను.
ఆ అడవి కావేరీ నదీ తీరమునకు సమీపములోనే ఉన్నది. కొంతకాలము తరువాత కార్తీక మాసంలో ఒక రోజున విశ్వామిత్రుల వారు శిష్యులతో కలిసి కావేరీ నది స్నానము కొరకు బయలుదేరి ప్రయాణపు అలసట చేత మూషికము ఉన్న ఆ వటవృక్షం కిందకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణము వినిపిస్తున్నాడు. అక్కడే చెట్టు తొర్రలో నివసిస్తున్న మూషికము వీరి దగ్గరనున్న పూజా ద్రవ్యములలో ఏదైనా తినుబండారాలు దొరకగానే ఆశతో బయటకు వచ్చి చెట్టు మొదట నక్కి ఉన్నది. అంతలో ఒక కిరాతకుడు వేట కోసం వస్తూ చెట్టు క్రింద ఉన్న వాటిని చూసి వీరు బాటసారులై ఉంటారు, వీరి వద్దనున్న ధనము దోచుకోవలెననే దుర్బుద్ధితో వారి వద్దకు వచ్చి ఆ మునీశ్వరులను చూడగానే అతని మనస్సు మారిపోయినది. వాడు పరమశాంత స్వభావంతో వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరు ఎవరు? మీ దివ్య దర్శనంతో నా మనస్సులో చెప్పరాని ఆనందము కలుగుతున్నది. కావున మీరు ఏమి చేయుచున్నారో తెలియజేయండి అని ప్రాధేయపడ్డాడు. అంతటా విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరీ నది స్నానార్థమై ఈ ప్రాంతముకు వచ్చాము. స్నానము చేసి కార్తీక పురాణము పఠించుచున్నాము. నీవు కూడా కూర్చుండి సావధానుడై వినుము అని చెప్పగా, ఆ విధంగా కిరాతకుడు కార్తీక మహాత్మ్యమును శ్రద్ధగా వినుచుచుండగా తన వెనకటి జన్మ వృత్తాంతము యందు జ్ఞాపకము వచ్చినది. పురాణము వినిన తరువాత వారికి నమస్కరించి తన పల్లెకు వెళ్ళిపోయారు. అదేవిధంగా ఆహారమునకై చెట్టు మొదట దాగి ఉండి పురాణమంతయు వినిన ఎలుక కూడా తన పూర్వపు బ్రాహ్మణ రూపము పొంది, మునివర్య, ధన్యుడనైతిని, తమ దయ వల్ల నేను కూడా మూషిక రూపము వదిలి బయటపడితిని అని తన వృత్తాంతమంతయు చెప్పి మునీశ్వరునకు నమస్కరించి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన బాలుడు కార్తీక వ్రతం చేసి ముక్తి పొందాడు. కిరాతకుడు కార్తీక పురాణ విశిష్టత విని వైకుంఠం చేరుకున్నాడు. కనుక ఓ జనక మహారాజా, ఇహములో సిరి సంపదలు పరలోకమున మోక్షము కోరువారు తప్పక ఈ కార్తీక పురాణమును చదివి ఇతరులకు వినిపించవలనని తెలుసుకోవాలి. స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్య మండలి 5వ అధ్యాయము 5వ రోజు పారాయణము పూర్తి.